హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం boat neck with water drop నెక్నైతే ఎలా డిజైన్ చేసుకోవాలో చూద్దామండి. ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే బిగినర్స్కి యూజ్ అవుతుందండి. ఈ నెక్ లైన్ని మనం బ్లౌజ్ బ్యాక్ సైడ్ కానీ డ్రెస్ బ్యాక్ సైడ్ కానీ వేసుకోవచ్చు. ఇక దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ని ప్లేస్ చేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పాదం ఇంచు గ్యాప్తో స్టిచ్ చేసుకోవాలండి. అయితే ఇక్కడ డైరెక్ట్ బోట్ నెక్ అంతా ఒకేసారి స్టిచ్ చేయకుండా ఇలా వాటర్ డ్రాప్ దగ్గర పాదాన్ని కింద వైపుకు మార్చుకుంటూ ఇలా half half of the part అంతా కూడా స్టిచ్ చేసుకుంటూ ఇంకొక పార్ట్ని పూర్తి చేయాలండి. ఇలా డ్రాప్ చుట్టూ కూడా పాదవించు గ్యాప్తో స్టిచ్ చేసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పై వరకు కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనం బోట్ నెక్ విడిగా స్టిచ్ చేసుకొని డ్రాప్కి ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకొని స్టిచ్ చేసే అంత శ్రమ అయితే ఉండదండి. డైరెక్ట్గా ఒకేసారి బోట్ నెక్ని డ్రాప్ని కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా డ్రాప్ స్టిచ్ చేశాక అక్కడ పాదం సూది కిందకి దించి ఇలా పాదాన్ని తిప్పుకుంటూ ఇలా పై వరకు మనం పైన బోట్ నెక్కి చిన్న హుక్స్ వేసుకుంటాం కదండి, అక్కడ వరకు ఇలా చిన్న స్టిచ్ వేసుకొని ఇలా మళ్ళీ boat neck around boat neck అంతా కూడా స్టిచ్ చేసుకోవాలండి పాదం ఇంచు గ్యాప్తోనే. ఇలా స్టిచ్ చేసుకుంటే మనం నెక్ లైన్ ఈజీగా అయిపోతుందండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కేర్ఫుల్గా కట్ చేసుకోండి. ఇప్పుడు బోట్ నెక్కున్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసాను కదా, ఇప్పుడు డ్రాప్ను కూడా కట్ చేస్తున్నానండి. ఇక్కడికి మిడిల్కి ఎందుకు కట్ చేసేసానంటే అటువైపు నుండి ఇటువైపు నుండి మనం నీడిల్ దింపి కుట్టాం కదా, దానివల్ల ఎట్ ఏ టైం ఇలా నెక్ లైన్ అంతా కూడా ఒకేసారి స్టిచ్ చేసేసుకోవచ్చు మనం. ఇలా కేర్ఫుల్గా అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్నంత తొందరగా అయితే ఏది అవ్వదండి. పేషియన్స్గా స్లోగా చేయండి, కరెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత దాన్ని రౌండ్ వెనక్కి తిప్పుకోవాలండి. క్లాత్ని వెనక్కి తిప్పుకొని కార్నర్స్ అవి అడ్జస్ట్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసిన కార్నర్స్ అవి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ డ్రాప్ కార్నర్ ఉంది కదండి, అది కూడా పర్ఫెక్ట్గా బయటకు వచ్చేలాగా ఫింగర్తో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఇలా చేసిన తర్వాత మనం దానిపైన కూడా ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ స్టిచ్ని నీట్గా వేసుకోండి, ఎందుకంటే ఇది పై పైకి కనిపించే స్టిచ్ ఇది. అండ్ నెక్ కూడా మనం పైన వేసే స్టిచ్ బట్టే స్టిఫ్గా ఉంటుందండి. మీరు అటు ఇటుగా స్టిచ్ వేశారంటే నెక్ కరెక్ట్గా నిలబడదండి. కరెక్ట్గా పాదం ఇంచు గ్యాప్తో మనం స్టిచ్ చేసుకుంటూ వస్తే పర్ఫెక్ట్గా ఉంటుందండి నెక్. ఇలా డ్రాప్ దగ్గర కార్నర్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఎక్కడెక్కడైతే కార్నర్స్ వచ్చాయో అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా ఈ వీడియో మీద ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక చూసారు కదా, ఎట్ ఏ టైం మనకి ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఒకేసారి బోట్ నెక్ని ఇంకా వాటర్ డ్రాప్ని కూడా స్టిచ్ చేసేసుకున్నాం. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.